రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 20వ వచనము. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. Believe in the Lord your God, so shall ye be established. Believe his prophets, so shall ye prosper. దేవుడు మీకు సమృద్ధిని కలుగుజేయునుగాక. దేవుడు మిమ్మును స్థిరపరచబడునుగాక. ఎవరు స్థిరపరచబడేది? దేవుణ్ణి నమ్ముకున్నవారు స్థిరపరచబడతారు. దేవుణ్ణి నమ్మని వారు దుష్టుడు. అతడు ఎలా ఉంటాడంటే గాలికి చెదరగొట్టు పొట్టులాగా ఉంటాడు. కానీ దేవుణ్ణి నమ్మినవాడు నీటి కాలవల ఒడ్డున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. మీరు చేసే ప్రతి పని సఫలము కావాలి అంటే దేవుణ్ణి నమ్ముకోండి. మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో, మీ కుటుంబంలో నెమ్మది, సమాధానము, స్థిరత్వము కావాలన్నా, మీరు చేస్తున్న ఏ పనిలోనైనా, ఏ విషయంలోనైనా మీరు స్థిరపరచబడాలి అంటే దేవుణ్ణి నమ్ముకోండి. ఆయన ప్రవక్తల్ని నమ్ముకోండి. ఎందుకంటే దేవుడు ఎంత నమ్మకస్తుడో ఆయన ప్రవక్తలు కూడా అలాంటి మనసు కలిగి ఆయన మాటలు చెబుతూ ఆయన మాటలను మాత్రమే హెచ్చు చేస్తూ ప్రవక్తలు జీవిస్తారు. అనగా దేవుని యొక్క సేవకులు జీవిస్తారు. ఆ ప్రవక్త ఎంత బాధలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, ఎంత కష్టములో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా దేవుని యొక్క బిడ్డ వచ్చి తన కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాడు. తన బాధను కానీ, తన కన్నీటిని కానీ, తన దుఃఖాన్ని కానీ బయటికి తెలియనివ్వకుండా చిరునవ్వుతో ప్రేమగా ఆ బిడ్డను ప్రేమిస్తాడు. ప్రార్థనా సహాయము కోరినటువంటి ఆ బిడ్డ కొరకు మనసారా ప్రార్థన దేవునికి చేసి మనసారా ఆ బిడ్డ దీవించబడి ఆశీర్వదించబడాలని, తను కోరిన ప్రార్థన నెరవేరాలని దేవుడిని మనసారా హృదయపూర్వకంగా కోరుకునేది, మీరు బాగుండాలని కోరుకునేది దైవ సేవకులే. ఈ లోకంలో ఎవరిని కూడా మనము నమ్మేదానికి లేదు. ఒక్క దేవుడు, ఆ తర్వాత ఆయన సేవకులను మాత్రమే మనము మనస్ఫూర్తిగా ఏ సంబంధము లేకపోయినా కూడా నమ్మగలుగుటకు చాలిన వారిగా ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తోంది, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞతార్థులగుదురు అని వాక్యము సెలవిస్తోంది. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. యెహోషాపాతు చెప్పినటువంటి ఈ మాటలు నమ్మిన వారి జీవితంలో నెరవేరుతాయి, నమ్మిన వారి కుటుంబాలలో నెరవేరుతాయి. దేవుణ్ణి నమ్మకుండా ఉంటే నిజం చెప్పండి, ఈరోజు దేవుణ్ణి నమ్ముకుని మీరు బాగుపడ్డారా లేదా? నేనైతే దేవుణ్ణి నమ్ముకొని చాలా బాగుపడ్డాను. అనగా నా జీవితాన్ని బాగు చేసుకున్నాను, అజ్ఞానం నుండి బయటకు వచ్చాను, అసత్యంలో నుండి బయటకు వచ్చాను. శాంతి, సమాధానము, నెమ్మది, సంతోషము నాకున్నాయి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా ప్రభువిచ్చే శాంతి సమాధానం ముందు అవేవి కూడా ఎన్నదగినవి కాదు. ఒకరోజు దేవుడు మనకిచ్చే పరలోకపు భాగ్యము ముందు అవేవి కూడా ఎన్నదగినవి కాదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇలాగే మీరు కూడా దేవుని నమ్ముకున్నందుకు గాను ఎంతగానో స్థిరపరచబడ్డారు, స్వస్థపరచబడ్డారు, బాగు చేయబడ్డారు. దేవుని ఆశీర్వాదాలను, దేవుని దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. అదే దేవుడు లేకపోతే మన బ్రతుకేమవును, మన జీవితం ఏమవును? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నీకు ఎప్పుడూ తోడుండాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడు నిన్ను సమృద్ధితోనూ స్థిరత్వంతోనూ ఉంచాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అవును ప్రభువా, ఈ లోకంలో నమ్మదగిన వారు ఏ ఒక్కరు కూడా లేరు. కేవలము యెహోవావైన జీవము కలిగిన మీరు మాత్రమే నమ్మదగిన వారు. ఆ తర్వాత మీ సేవకులు నమ్మదగిన వారు. ఎవరు ఏ కష్టముందని, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారని వారి బాధ, వారి వేదన, వారి ఇరుకు ఇబ్బందులను, వారి పరిస్థితులను చెప్పుకున్నప్పుడు వారితో ప్రేమగా మాట్లాడి వారిని ఆదరించి, వారిని నువ్వు ప్రేమించినంతగా ప్రేమించి వారి కొరకు మనసారా నిన్ను వేడుకునేవారు ప్రవక్తలు. కాబట్టి తండ్రి, ప్రవక్తలు కావాలి, సేవకులు కావాలి. నాయనా, సేవకులను దీవించి ఆశీర్వదించండి. అలాగే ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అలాగే ఈ పరిచర్య నిమిత్తము ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబములను ఇహమందు పరమందు, ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో బహుగా దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.